Opportunities and success. I invite all the dignitaries, business leaders, distinguished guests who have assembled here at Mother Teresa Institute of Engineering and Technology. We honor the accomplishments of students who have been placed with different firms. It provides us with a sense of accomplishment, appreciation and inspiration while refreshing ties between academia and industry. Our institution's dedication to students' achievements and professional development is evident on this important day. On this occasion, it gives me immense pleasure to welcome our secretary and correspondent, Dr. M. Ravindra Babu Garu, to the dais. He is the workaholic icon of Mother Teresa Institutions. Sir inspires all the students here. Politician. He is a five-time legislator and current member of Legislative Assembly. He is a man known for his development, focused initiatives, and he actively supports infrastructure and welfare projects in the constituency. I invite Sri N. Amarnath Reddy Garu to come onto the dais. Please be seated. Please be seated, sir. Thank you, sir. Now, I am pleasure to invite our versatile educated laureate, Dr. R. Rajendra Reddy Garu, Academic Director of Mother Teresa Institutions. He is a man of values and never compromises in any indisciplinary activities in the campus. A warm welcome, sir. Thank you, sir. Now, I welcome all the principals of sister institutions, HODs, teaching and non-teaching staff, print and electronic media, placement partners, recruiters, and company representatives, and my dear students to this.
వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. తలచును నీ శుభనామం. వాణి బ్రహ్మలు కూరిమి తోడ చేతులు నీ గుణగానం. పార్వతీదేవి హృదయ విహారీ, పార్వతీదేవి హృదయ విహారీ, శివశ్రుతి గణనాదా. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికే శతకోటి ప్రణామం.
గతంలో ఎన్నికలకు మునిపే ఒకసారి వచ్చి మీ అందరితో కూడా కలిసా నేను కానీ, ఆ రోజు ఎంపీ క్యాండిడేట్ కానీ. ఆ రోజు కూడా నేను ఒక మాట చెప్పాను మీకు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయని. ఈ 5 నెలల్లో రాష్ట్రంలో మీరందరూ కూడా చూస్తూ ఉంటారు, ఈరోజు మీడియా ద్వారా చూస్తున్నారు, రకరకాలుగా కూడా మీరందరూ గమనిస్తూ ఉంటారు. ఆయన వచ్చిన రోజు నుంచి ఈ రోజు దాకా కూడా గతంలో ఇన్వెస్టర్స్ కానీ ఇండస్ట్రీస్ ఇక్కడ ఎవరైనా పెట్టాలంటే ఎంత భయపడుతున్నారో దాన్ని అధిగమించి ఈరోజు దాదాపు లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ మేము ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తాం, మేము వస్తామని చెప్పే ప్రయత్నం జరిగిందంటే, అదేవిధంగా ఈరోజు మనకు IT మినిస్టర్గా లోకేష్ బాబు ఎవరైతే ఉన్నారో అయిన తర్వాత దాదాపు 20 రోజుల పాటు అమెరికాలో రకరకాలైనటువంటి ప్రపంచంలో అన్ని చోట్ల కూడా అక్కడ ఇన్వెస్టర్స్కు ఒక నమ్మకాన్ని కలిగించేటువంటి కార్యక్రమం ఈ 5 నెలల్లో చేశారు. దాని ఫలితమే రాబోయే సంవత్సరంలో ఎక్కువ ఆంధ్ర రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకు ఈ విషయాలు చెప్పాల్సి వస్తుందంటే, ఈ రాష్ట్రానికి అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి, వనరులు ఉన్నాయి. వాటిని సక్రమంగా ఉపయోగించుకోవడం అనేది ఈ రాష్ట్రంలో ఎవరైతే పాలకులు ఉంటారో వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది. నేను మిగతా ప్రభుత్వాలను కానీ ఎవరిని కానీ రాజకీయాలు మాట్లాడదలుచుకోలే. అయితే గతంలో నేను కూడా పరిశ్రమ శాఖ మంత్రిగా పనిచేశా, రాజకీయంగా చిన్నప్పటి నుంచి కూడా నాకు అనుభవం ఉంది కాబట్టి గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి నష్టం ఈ యొక్క స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ కూడా ఇంత నష్టం జరగల. ఆ నష్టం అనేది పూర్తిగా ఈరోజు ఏదో మాలాంటి వాళ్ళకి కాదు, కానీ ముఖ్యంగా ఎదగాల్సినటువంటి మీలాంటి విద్యార్థులకు, మీలాంటి యూత్కి ఆ నష్టం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మనం మన పలమనేరు పరిసర ప్రాంతాల్లో కూడా చాలా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చాం. ఈరోజు మీరు అందరూ ఉన్నారు, అందరూ ఉద్యోగ అవకాశాలు లేకపోయినా కొంతమంది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. ఈరోజు ఎంఎస్ఎంఈలకు సంబంధించినటువంటి గతంలోనే మనకు గండ్రాజుపల్లిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ తీసుకొచ్చాం. ఇంకా దాంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ కర్ణాటక నుంచి కూడా కొంతమంది ఇక్కడికి రావాలా, ఇక్కడ పెట్టాలని చూస్తున్నారు. అదేవిధంగా పలమనేరు ఆనుకొనే మనం ఒక ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి ఆటో నగర్ కూడా తీసుకొచ్చాం. దాంట్లో కూడా సైట్లు ఉన్నాయి. ఈరోజు వాటిల్లో ఎవరైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఈరోజు చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలు కూడా మీరు సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ పరంగా మీకు కావాల్సినటువంటి అనుమతులన్నీ కూడా సింగిల్ విండో సిస్టమ్ కింద డైరెక్ట్గా మీరు అప్లై చేస్తేనే మీకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు దానికి కావాల్సినటువంటి మీకు ఆ లోనింగ్ కానీ రకరకాల మీకు ఏ రకమైనటువంటి ప్రోత్సాహకాలు ఈరోజు ప్రభుత్వం నుంచి రావాలనో అవన్నీ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ఈరోజు ఎవరైతే మనకి ప్లేస్మెంట్లు ఉన్నాయో దీనికి సంబంధించి మనకు ఒక స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కూడా ముఖ్యంగా దానిపైన మనం ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోకపోతే వచ్చిన వాళ్ళు ఏ రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఏ రకమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తాయో వాళ్ళకు కావాల్సినటువంటి స్కిల్స్ ఏమున్నాయో అవి మనము డెవలప్ చేసుకోగలిగితే మీ ప్లేస్మెంట్లకు సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బంది ఉండేటువంటి అవకాశం లేదు. దానిపైన నా గతం నుంచి కూడా దృష్టి ఉంది. గడిచిన నేను అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ఒక స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ కోసం ప్రయత్నం చేశారు. 5 సంవత్సరాలు మరుగున పడ్డది. మొన్న ఎన్నికలకు ముందు ఒక 6 నెలల ముందు అది లైమ్ లైట్లోకి వచ్చి దాదాపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి 200 కోట్ల రూపాయలతో ఆ స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ శాంక్షన్ అయితే నేను ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదట చాలా మంది ముఖ్యమంత్రితో డైరెక్ట్గా పోయి నేను ఆ రోజు మాట్లాడుతూ ఉండేది వేరే విషయం కాదు. ఆ స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ నాకు పలమనేరుకు కావాలా, ఎందుకంటే గత ప్రభుత్వంలో దాన్ని ఇక్కడికి మనం నేను తీసుకొస్తే అది ఇంకొక చోటకి తీసుకుపోయారు. ఆ ఊరు అవసరం లేదు, కానీ ఆ ఊరు పేరు నేను చెప్పదలుచుకోలే. బట్ ఆ రోజు తీసుకెళ్లారు, అది నేను తెచ్చింది నాకు ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ నా అప్లికేషన్ అదే అయితే దురదృష్టం అది ఆయన కూడా నాకు చేయలేకపోయారు. నేను అడిగాను మొన్న కారులో వచ్చినప్పుడు కూడా, అన్న నేను ఒకటే ఒక కార్యక్రమం అడిగా, నాకు ఆ స్కిల్ డెవలప్మెంట్ నా ప్రాంతానికి ఈ ఏరియాకి తీసుకొస్తే 3 రాష్ట్రాలకు మధ్యలో ఉంటుంది. అటు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ మూడు పలమనేరుకు సెంటర్లో ఉంటుంది. మిగతా రాష్ట్రాలకు పక్కన అటు చెన్నైకి వెళ్ళడానికి కానీ, ఇటు కర్ణాటకలో బెంగళూరుకు వెళ్ళడానికి కానీ, అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్కు ఎక్కడైతే ఎక్కువ ఆ ప్రాంతంలో ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో దానికి కావాల్సినటువంటి స్కిల్స్ ఇక్కడి నుంచి నేను డెవలప్ చేసుకోకపోతే లోకల్గా నాకు ఉపయోగపడుతుంది, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాలకు కూడా ఉపయోగపడుతుందని ఆయనకు చెప్తే, కాదమ్మా అది పెద్ద ఇన్స్టిట్యూషన్, నేను అమరావతిలోనే దాన్ని ప్రపోజ్ చేయాలనుకున్నానంటే దురదృష్టం అది నా చేయి జారిందని అనుకున్నా. అయితే ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రంకే అది వచ్చిందని నేను సంతోషపడేటువంటి పరిస్థితి జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను.